చిగురు సొగసు చిదిమితేనే దీపమవ్వాలి నా కంటికి, తొడిమలన్నీ పూలు తొడిగి తొలకరించాలి నీ నవ్వుకి.
నీలి నింగి తెల్ల మబ్బు గొడుగు పట్టాలి నీ రాకకి, వాగు వంక వెళ్ళి విరిసి మడుగులొత్తాలి నీ కాళ్ళకి.
కన్నులలో భారతివై కౌగిలిలో శ్రీమతివై కరిగేది ఎన్నాళ్ళకో
ఆ ఆ ఆ ఆ మది ఆలాపనై సాగు వేళ,
నీ తొలి చూపులోనే.
నింగికి నేలకు వంచెన చెక్కిన చిరుచుక్కగా ఉండిపోనా. కోకిలమ్మ కొత్త చీర సారెలడగాలి మన పెళ్ళికి, కోనసీమ కొబ్బరాకు పందిరెయ్యాలి మన ఇళ్లకు.
మాఘమాసాలు ముందు రావాలి మంచి లగ్గాలు చూసి, రామచిలకల్లా ప్రేమ పలుకుల్లో పెళ్లి మంత్రాలు చేసి.
కలలన్నీ కాపురమై మమతలకే గోపురమై కలిసేది ఎన్నాళ్లకు.
శుభశకునాలు పలికేటి వేళ,
నా తొలి చూపుతోనే
ప్రేమకు పెళ్లికి వంతెన వేసిన శుభలేఖనే చూసుకోనా.
అల్లుకుపోయిన ఆశల ముంగిట తొలి ముగ్గులే దిద్దుకోనా.
నీ ఎదలో నా ఎదనే శారదవై అనురాగాలుగా మీటు వేళ.
అనురాగాలుగా మీటు వేళ.
Thank you sir, thank you so much.
ధన్యవాదాలు.
Beautiful అండి. జస్టిస్ చౌదరి.
ఇప్పుడే ఇచ్చేసిన మా మధుర గాయకులు డాక్టర్ జయరాం గారికి, మధువని మధుబాబు గారికి, శివప్రసాద్ గారికి, గింజుపల్లి బాపాయి సోదరు గారికి, దివ్యశ్రీ మెలోడీస్ శెట్టి థామస్ గారికి, గ్రేటర్ Guntur News చెరుకూరి శ్రీనివాస్ గారికి, భవనం పుల్లారెడ్డి గారికి, ఎస్ఎస్ అసోసియేట్స్ రామకృష్ణారెడ్డి గారికి, తదితర పెద్దలందరికీ స్వాగతం సుస్వాగతం అండి.
లేదులే కానీ
అందరికీ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అన్నం రమేష్ గారికి కూడా హృదయపూర్వక అభినందనలు. Thank you sir. ఇంకెవరైనా మర్చిపోతే దయచేసి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. కృష్ణా జిల్లా ఫ్యాన్స్ గుంటూరు జిల్లా అధ్యక్షులు సార్ పర్వేష్ సృష్టి గారికి హార్దిక శుభాభినందనలు. హార్దిక ఆర్థిక, ఆర్థిక తర్వాత ఇప్పుడైతే హార్దిక. Thank you sir.
Thank you sir. Next Maheshwari గారు అండ్ రాము గారు ఆత్మబలం చిత్రం నుంచి చిటపట చినుకులు పడుతూ ఉంటే.